ఏపీలో రేవంత్ ఎంట్రీ జగన్ కు లాభమా నష్టమా? నమస్తే. మరో రెండు నెలల్లోపే ఏపీలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాన రాజకీయ పార్టీలు విజయం కోసం వ్యూహాలు రచిస్తూ వాటి అమలు దిశగా ముందుకు సాగుతున్నాయి. అయితే ఏపీలో ఉనికి లేని కాంగ్రెస్ కేంద్రంగా ఇప్పుడు ఆసక్తికర చర్చ సాగుతోంది. ఇటీవల కాంగ్రెస్ రాష్ట్ర బాధ్యతలు చేపట్టిన షర్మిల అధికార వైసీపీపై, సీఎం జగన్ పై తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. సీఎంను టార్గెట్ చేస్తూ పదునైన విమర్శలు చేస్తున్నారు. ఇక తాజాగా చలో సెక్రటేరియట్ అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం, ఆమెను పోలీసులు అరెస్ట్ చేయడం హాట్ టాపిక్ గా మారింది. షర్మిల తన కార్యక్రమాల ద్వారా కాంగ్రెస్ ను ఉనికిలోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సరిగ్గా ఇదే సమయంలో revanthreddy లాంటి నేత ఏపీలో కాంగ్రెస్ తరపున రంగంలో దిగితే ఆ పార్టీ మరింత బలపడుతుంది అని హస్తం నాయకులు భావిస్తున్నారు. ఇదే సమయంలో ఏపీలో ఎన్నికల ప్రచారంలో జాతీయ నేతలను బరిలోకి దింపేందుకు సోనియా నుంచి షర్మిల గ్రీన్ సిగ్నల్ తెచ్చుకున్నారనే టాక్ వినిపిస్తోంది. రేవంత్ రెడ్డిని ఏపీకి ఆహ్వానించగా ఆయన ఒప్పుకున్నట్లు కూడా ప్రచారం సాగుతోంది. ఇక revanthreddy ఏపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని ఆ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ కూడా ప్రకటించారు. ఏపీలో సభలకు రేవంత్ తో పాటు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, ఇతర జాతీయ నేతలు పాల్గొంటారని వెల్లడించారు. వాస్తవంగా రేవంత్ రెడ్డికి తెలంగాణతో పాటు ఏపీలోనూ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. దీంతో ఆయనను ఎన్నికల ప్రచారంలో వినియోగించుకోవాలని అధిష్టానం భావిస్తోంది. మంచి వాక్చాతుర్యం ఉన్న రేవంత్ లాంటి ఫైర్ బ్రాండ్ తో కాంగ్రెస్ నుంచి దూరమైన వర్గాలు మళ్లీ తిరిగి రావడం ఖాయమనే ఆలోచనలో హస్తం అధినాయకత్వం ఉన్నారు. అయితే చంద్రబాబు శిష్యుడిగా రేవంత్ రెడ్డికి పేరు ఉంది. revanthreddy కాంగ్రెస్ లో ఉన్నా ఇప్పటి వరకు చంద్రబాబు మీద, టీడీపీ మీద ఒక్క విమర్శ కూడా చేయలేదు. దీంతో టీడీపీ శ్రేణుల్లో రేవంత్ పట్ల పాజిటివ్ ఇమేజ్ ఉంది. అలాగే బాబుకి రేవంత్ అంటే అభిమానమే అని చెబుతారు. అందుకే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పోటీకి దూరంగా ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా కాంగ్రెస్ కు పరోక్షంగా సహకరించిందనే వాదన ఉంది. ఇక రేవంత్ కూడా ఓ సందర్భంలో తాను సీఎం కావడం జగన్ కు ఇష్టం లేదని తెలిపారు. అంతేకాక షర్మిలకు మద్దతు ఇస్తానని స్పష్టం చేశారు. దీంతో ఒకవేళ ఏపీ రాజకీయాల్లోకి రేవంత్ ఎంట్రీ ఇస్తే సీఎం జగన్ పై విరుచుకుపడటం ఖాయమనే టాక్ వినిపిస్తోంది. అయితే తన రాజకీయ గురువు అయిన చంద్రబాబు మీద విమర్శలు చేస్తారా, లేదంటే అధికార వైసీపీ మీదనే విమర్శలు చేస్తారా అనేది కీలకం కానుంది. కాంగ్రెస్ ని బలోపేతం చేయాలంటే టీడీపీ, వైసీపీ రెండింటిపై విమర్శలు చేయాలి. ఆ పార్టీలకు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ను చూపించాలి. కర్ణాటక, తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ లో బలపడాలని చూస్తుంది కాబట్టి ప్రత్యర్థులు అందరినీ ఒక్కటిగానే చూడాలి. ఇక తెలంగాణ ఎన్నికల సమయంలో తన స్పీచ్లతో మెజారిటీ ప్రజలను తన వైపు తిప్పుకోవడంలో రేవంత్ సక్సెస్ అయ్యారు. అలాగే ఏపీలోనూ అవుతారని కాంగ్రెస్ అభిమానులు భావిస్తున్నారు. అంతేకాక తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేతల్లోనూ రేవంత్ తన స్టైల్లో వెళుతున్నారు. కాంగ్రెస్ లో గ్రూపులు లేకుండా చేసుకుని ముందుకు వెళుతున్నారు. అందరినీ కలుపుకొని వెళుతూ అన్ని జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. తెలంగాణ సీఎంగా వచ్చిన క్రేజ్ ని ఏపీలో పార్టీ కోసం ఉపయోగించాలని చూస్తున్నారనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. తెలంగాణ ఎన్నికల సమయంలోనూ కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్లతో పాటు పలువురు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు వచ్చి ప్రచారం చేసి వెళ్లారు.
కాంగ్రెస్ జాతీయ పార్టీ కాబట్టి ఆ పార్టీ ముఖ్యమంత్రులు ఇతర రాష్ట్రాల ఎన్నికల ప్రచారంలో పాల్గొనటం మామూలే. కానీ revanthreddy ఏపీకి వస్తే అక్కడ ఏం జరగబోతుంది? ఒకవైపు తనకు రాజకీయ జన్మనిచ్చిన చంద్రబాబు పార్టీ ఉంది, మరొక వైపు తనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఉంది. ఏపీలో కాంగ్రెస్ బలహీనంగానే ఉంది. అక్కడ గెలుపు అనేది అసాధ్యం. గట్టిగా ప్రయత్నిస్తే ఒకటో రెండో స్థానాలను మాత్రం ఆశించవచ్చు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అవి కూడా కాంగ్రెస్ దక్కించుకోవడం కష్టమే. అయితే అక్కడకు వెళ్లిన revanthreddy Jagan పైన విమర్శలు చేస్తారు. జగన్తో ఆయనకు ఎటువంటి రాజకీయ సంబంధాలు లేవు, పెద్దగా పరిచయం కూడా లేదు. అయితే కేవలం జగన్ను ఒక్కరిని మాత్రమే విమర్శించి వెళితే అది ఫ్యాన్ పార్టీకి ప్లస్ అవుతుందన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి జగన్ పైనే మాటల దాడి చేసి చంద్రబాబును పన్నెత్తు మాట అనకపోవడాన్ని ప్రజలు గమనించే అవకాశం ఉంటుంది. రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలని అక్కడ ప్రజలు సహజంగానే కోరుకుంటారు. అలాగని అధికారంలోకి రాలేని కాంగ్రెస్ కు అనుకూలంగా ప్రచారం చేయడం తప్ప చంద్రబాబును పొగడలేని పరిస్థితి. అదే జరిగితే జగన్ కు అడ్వాంటేజ్ గా మారనుందని కామెంట్స్ వినపడుతున్నాయి. revanthreddy ఏపీ ఎన్నికల్లో ప్రచారంపై రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆసక్తి నెలకొంది. మరి రేవంత్ ఏపీలో అడుగు పెడతారా? అడుగు పెడితే ఏం మాట్లాడతారు అనేది ఏపీ రాజకీయాలను ఎంతో కొంత ప్రభావితం చేసే ఛాన్స్ ఉంది.